యేసు నీ కరములలో నేను దాగియుందును. యేసు నీ కరములలో నేను దాగియుందును, దాగియుందును, నే దాగియుందును, దాగియుందును, నేను దాగియుందును. యేసు నీ కరములలో నేను దాగియుందును. యేసు నీదు కరములలో నేను దాగియుందును. బలమైన నీ హస్తం నా పైకి రాగా నీ శక్తితో నిండుకొందును, నిండుకొందును, నే నిండుకొ అందరూ నిండుకొందును, నే నిండుకొందును. బలమైన నీ హస్తం నా పైకి రాగా నీ శక్తితో నిండుకొందును, నిండుకొందును, నే నిండుకొందును, నిండుకొందును, నే నిండుకొందును. గొప్ప కార్యము నేను చేతును, గొప్ప కార్యము నేను చే అందరూ గొప్ప కార్యము నేను చేతును, గొప్ప కార్యములు నేను చేతును. నీ దక్షిణ హస్తంతో నన్ను నీవు పట్టుకొందువు, నీ దక్షిణ హస్తంతో నన్ను నీవు పట్టుకొందువు. యేసు, యేసు నీ కరములలో.
పిల్లలు, మా అన్నయ్య పిల్లలు, మా పిల్లలు, ఇదిగో మా పాప, మా బాబు, అమ్మా అందరూ కూడా కళ్ళు మూసుకున్నామా, ప్రార్థన చేసుకుందాం. అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. పిల్లలందరూ స్తోత్రం, స్తోత్రం, పిల్లలు స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. దేవానికి వందనాలు, వందనాలు నాయనా, స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, దయగల తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు నాయనా, స్తోత్రాలు ప్రభువా. ప్రేమామయుడా, కరుణామయుడా, కృపగల తండ్రి, నీకు స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నాయనా, తరాలు మారినా యుగాలు మారినా మారని దేవుడు నాయనా, నీకు స్తోత్రాలు. అయా మనుషులు మమ్మల్ని విడిచిపెట్టినా విడవను ఎడబాయని వాగ్దానం చేసిన దేవుడవు. అయా మా తల్లి మమ్మల్ని మరిచినా, నా తండ్రి మమ్మల్ని మరిచినా, అయా నువ్వు ఎన్నడూ మమ్మల్ని మరిచిపోలేదు నాయనా, నీకు స్తోత్రాలు. అయా ఇదిగో తండ్రి, ఎంతవరకు మమ్మల్ని పోషించావు, నడిపించావు, నీకు స్తోత్రాలు. ఇదిగో నాయనా ప్రతిరోజు ప్రభా నీ మందిరంలో నీ బిడ్డలకు ఆహారం పెడుతున్నందుకు నీకు స్తోత్రాలు నాయనా, వందనాలు. ఆహారం తింటున్న నీ బిడ్డలకు మంచి ఆరోగ్యము దయచేయండి, వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయా ఇదిగో తండ్రి ప్రభ ప్రతిరోజు వస్తూ ఉండగా అయా ఇదిగో వారికి నాయనా తండ్రి మీరే కృపతోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ఈ నెల ముప్పై తారీఖున మీటింగ్ పెట్టాలి, అప్పుడు అందరికీ వస్త్రాలు ఇవ్వాలని మేము చాలా ఆశ కలిగి ఉన్నాం. మీరే మాకు సహాయం చేయండి, కృప చూపించండి. అయా ఇదిగో తండ్రి ఆహారం తింటున్న నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇవ్వండి, పరిచయం చేస్తున్న నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
తినండి అమ్మ, తృప్తిగా తినండి అమ్మ. ఫ్యాన్ వేసి అలా అని రెండు స్టీల్స్ అన్ని take two take two you you go you go you go go.
నీ ఉపకార హస్తము నా
తృప్తిగా తినండి. చట్నీలు వేస్తాను, ఇడ్లీలు కావాలంటే ఇడ్లీలు వేస్తాను. అని ఫ్యాన్ కూడా అమ్మ.
అప్పు చేయను, అప్పిచ్చెదను, ఓ అప్పు చెయ్యను, అప్పి చెప్పాలి, చెయ్యను, అప్పిచ్చెదను, అప్పు చెయ్యను.
చట్నీలు వేయండి పిల్లలు.